అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part twenty టూలో ఏం జరిగిందో తెలుసుకుందాం. అర్జున్ లేచి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. మానస టిఫిన్ చేసి వడ్డించింది. తినేసి అర్జున్ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. మానస నేరుగా సుగుణ రూమ్ దగ్గరకు వచ్చింది. సుగుణ జగదీష్ ఏదో చిన్నగా మాట్లాడుకుంటున్నారు. జగదీష్ మీతో కొంచెం మాట్లాడాలి అంది డోర్ దగ్గర నిలబడి. లోపలికి రా మానస, మాట్లాడదాం అన్నాడు. మనం హాల్లో కూర్చొని మాట్లాడదాం రండి అనేసి అక్కడి నుండి వచ్చేసింది. జగదీష్ కూడా వెనకే వచ్చాడు. ఏంటో చెప్పు మానస అన్నాడు మానస ఎదురుగా నిలబడి. మీరు మీ లగేజ్ సర్దుకొని రెడీగా ఉండండి, మీకోసం వేరే ఇల్లు చూశాను, అక్కడికి షిఫ్ట్ అవ్వాలి మీరు అంది. వేరే ఇల్లా? ఇక్కడ మేము ఉండడం నీకు ఇష్టం లేదా అన్నాడు. ఇష్టం లేదు అంది. ఈ విషయం ఆ రోజు అర్జున్తో చెప్పి ఉంటే మేం ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు కదా, వచ్చాక ఇప్పుడు ఇలా అర్ధాంతరంగా వెళ్ళమనడం ఎందుకు అన్నాడు. జగదీష్ గారు, మీరు వచ్చింది షెల్టర్ కోసం. ఆ షెల్టర్ ఈ ఇల్లే కానవసరం లేదు. మీ ఇంటి రెంటు నేనే కడతాను, సరేనా? మీరు మాత్రం ఇక్కడ ఉండడానికి వీలు లేదు, వెళ్ళి మీ లగేజ్ ప్యాక్ చేసుకోండి అంది. మానస, ఈ విషయం అర్జున్కి తెలుసా అన్నాడు. తెలుసు, రాత్రే ఆయనతో ఈ విషయం చెప్పేశాను. నీ ఇష్టం అన్నారు కాబట్టి మీరు ఇంకేం ప్రశ్నలు వేయకుండా మీ పని మీరు మొదలు పెడితే బెటర్ అంది. అసలు ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సినంత తప్పు మేమేం చేశామో చెప్పు అన్నాడు. జగదీష్ గారు, ఇది నా ఇల్లు, మీరు రెండు రోజులు ఉండడానికి వచ్చిన బంధువులు మాత్రమే. మీతో తప్పులు ఒప్పులు నేను చెప్పాలి అనుకోవడం లేదు. మీకు ఈ ఇంటిని వదిలి వెళ్ళాలని లేదా? జీవితాంతం ఇద్దరు నా భర్త మీద పడి తింటూ ఉండిపోతారా ఏంటి అంది కోపంగా. అలాంటి మాటలు ఎందుకు మానస, వెళ్ళిపోతాంలే నీకు ఇష్టం లేకపోతే అన్నాడు. నాకు ఇష్టం లేకపోవడం కాదు, మీరు ఒక భర్తలా నడుచుకోవడం ముఖ్యం అంటున్నాను. మీ కష్టార్జితంతో మీ భార్యను పోషించడం ముఖ్యం. కష్టసుఖాలు పంచుకోవడం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం ముఖ్యం. అవన్నీ జరగాలి అంటే మీ బ్రతుకు మీరు బ్రతకాలి. మీ ఇంటికి రెంటు కావాలంటే నేను కడతాను. మిగిలిన వాటి కోసం మీరు సంపాదించడం మొదలు పెట్టండి. ఇంకా ఎంతకాలం సుగుణను మీ ఇంటికి దూరంగా ఉంచుతారు? వాళ్ళతో సుగుణను కలిపే ప్రయత్నం చేయండి. మీరు ఇక్కడ ఉండడం వల్ల నా భర్తకు చెడ్డ పేరు వస్తుంది. అది నాకు అస్సలు ఇష్టం లేదు అంది. సరే మానస, అలాగే వెళ్ళిపోతాం, కానీ నువ్వు చూపించే ఇంటికి కాదు, మేం ఊరికే వెళ్ళిపోతాం అన్నాడు. అది మీ ఇష్టం జగదీష్ గారు, ఆలోచించుకోండి అనేసి రూమ్లోకి వెళ్ళిపోయింది. మానస రూమ్లోకి వెళ్ళిన కాసేపటికి అర్జున్ కాల్ చేశాడు. హలో అంది. మానస, రాత్రి చెప్పింది అర్థం కాలేదా? ఎందుకు సుగుణను బాధ పెడుతున్నావు? తనకు డెలివరీ అయ్యే వరకు ఉంటారని చెప్పాను కదా అన్నాడు. అర్జున్, నా బాధ కూడా నీకు చెప్పాను కదా. నేను కూడా పల్లెలాగా వాళ్ళ చేతిలో చావు దెబ్బలు తిని కాలో చెయ్యో విరుచుకోవాలా? అప్పటి వరకు ఉండాలా వాళ్ళు అంది. అలాంటిది ఏమీ జరగదు మానస అన్నాడు. జరుగుతుంది అర్జున్, పల్లి జ్యూస్ బాగా చేసి ఇవ్వలేదు కాబట్టి కొట్టారు.
నేను అసలు సుగుణకు ఏమీ చేసి పెట్టను, నన్ను ఏం చేస్తారో మరి అంది. మానస, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వేనా మాట్లాడుతున్నది అన్న అనుమానం కలుగుతుంది నాకు. ఎప్పుడూ ఇతరుల గురించి ఆలోచించే నువ్వు సుగుణ విషయంలో ఎందుకు ఇలా అంటున్నావు అన్నాడు. నాకు సుగుణ కంటే పల్లి ముఖ్యం. అలాంటి పల్లి ఈ ఇంట్లోంచి దెబ్బలతో చెయ్యి విరగొట్టుకొని మరీ బయటకు వెళ్ళాడు. కానీ మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు. సుగుణను ఇంట్లోంచి వాళ్ళు ఉండాల్సిన చోటుకు వెళ్ళమని చెప్పడం నీకు బాధను కలిగిస్తోంది. ఎందుకు అర్జున్ నువ్వు అంతలా ఫీల్ అవ్వడం? తన భార్య కడుపుతో ఉంది, ఇతరుల ఇంట్లో ఎలా ఉంచాలి అన్న ఇంకింత జ్ఞానం నీ ఫ్రెండుకు లేదు. అయ్యో, నాకు ఎవరు లేరు అన్నప్పుడు ఆశ్రయం ఇచ్చిన ఇల్లు ఇప్పుడు నాకు భర్త ఉన్నాడు, బిడ్డ కూడా ఉంది. ఇలాంటి సమయంలో కూడా అర్జున్ మీద ఆధారపడి బతకడం ఎంత అవమానకరం అని ఆలోచించే స్వభావం మీ సుగుణకు లేదు. కానీ నీకు వాళ్ళే అవసరం అంది కోపంగా. మానస, అవన్నీ ఆలోచించకు అన్నాడు. నేను ఆలోచిస్తాను, అవే ఆలోచిస్తాను. నాకు భయంగా ఉంది అర్జున్, వీళ్ళు ఇక్కడ ఉంటే నేను నీకు దూరమైపోతానేమో అని భయం వేస్తుంది. ఆ భయాన్ని నిజం చేసేలాగా నువ్వు కూడా మాట్లాడుతున్నావు అంది. మానస, జీవితాంతం వాళ్ళను పోషించాల్సిన పనేం లేదు, కేవలం సుగుణ డెలివరీ అయ్యేంత వరకు మాత్రమే కదా అన్నాడు. నేను ఒప్పుకోను అర్జున్, వాళ్ళని ఇప్పుడే పంపేస్తున్నాను. నీకు అంతగా జాలి ఎక్కువైతే నువ్వు రోజు వెళ్ళి వాళ్ళను పరామర్శించిరా, అంతేగాని వాళ్ళు ఇక్కడ ఉండడానికి నేను ఒప్పుకోను అంది. మానస, ఎవరూ లేరు అన్నప్పుడు మనం సహాయం చేయవలసిన అవసరం లేదా? ఒకప్పుడు నువ్వు కూడా అలా వచ్చిన దానివేగా, మర్చిపోయావా అన్నాడు. అర్జున్, నేను అలా వచ్చిన దాన్నా అంటే నీ దృష్టిలో నేను సుగుణ ఒకటేనా? నాకంటూ ఒక విలువ లేదా? సుగుణకు ఇచ్చే విలువ నాకు లేదా? ఒకప్పుడు అలాగే వచ్చానా? అవును వచ్చాను, కానీ నీ మీదే ఆధారపడి నిన్ను దోచుకు తింటూ అయితే ఉండిపోలేదు కదా. నీకు అనిపించడం లేదా? నా క్యారెక్టర్ని దాని క్యారెక్టర్తో పోలుస్తావా? నాకు బాగా అర్థమైంది, నీకు సుగుణే కావాలి, నేను అవసరం లేదు. అందుకే భార్య మాటలు పట్టించుకోకుండా ఎంతసేపు దాని గురించే ఆలోచిస్తున్నావు. సరే అర్జున్, నా మాటకు విలువ లేనప్పుడు నాతో మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. నన్ను ఉండమంటావా వెళ్ళమంటావా అని కూడా నేను అడగను. ఎందుకంటే ఆత్మాభిమానం ఉన్న మనిషిని నేను. నాకు విలువ లేని చోట నిలబడాలని ఎప్పుడూ కోరుకోను. ఇప్పుడు అంతే, నాకు విలువ లేని ఈ ఇంట్లో నేను ఉండను అంది. మానస, ఇంట్లోంచి ఎటైనా వెళ్ళావంటే నేను చచ్చినంత ఒట్టు అన్నాడు అర్జున్. వెంటనే, ఎందుకు ఒట్టు వేసుకోవడం అర్జున్? నీకు కావలసిన వాళ్ళు నీతోనే ఉంటారు కదా, మరేంటి నీకు బాధ అంది. నాకు వాళ్ళకంటే నువ్వు ముఖ్యం మానస అన్నాడు. కాదు, అబద్ధం చెప్తున్నారు. ఎంతసేపు సుగుణ గురించే ఆలోచిస్తున్నారు. ఏమైనా అంటే కడుపుతో ఉంది అంటారు. అదే కడుపు ఇప్పుడు నాకు వచ్చి సుగుణను ఇంట్లోంచి పంపేయమంటే పంపుతారా అంది.
ఆడదానివై ఉండి మరో ఆడదాన్ని కడుపుతో ఉన్నప్పుడు అలా పంపమనడం భావ్యమా అన్నాడు. ఎంతసేపు కడుపుతో ఉంది అని అనకు అర్జున్. తన భర్తకు కూడా లేని అక్కర నీకెందుకు? జగదీష్కి చెప్పు తను ఇంటికి తీసుకెళ్ళమని. నేను మాత్రం వాళ్ళతో కలిసి ఇక్కడ ఉండలేను అంది. సరే, నేను ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం సరేనా? నువ్వు వాళ్ళతో ఏం చెప్పకు, ఎక్కడికి పంపకు అని ఫోన్ పెట్టేశాడు. ఎందుకు అర్జున్ సుగుణ గురించి ఇంతగా ఆలోచిస్తున్నాడు? నా మాటలు కూడా వినడం లేదు అనుకుంది. మధ్యాహ్నం నుండి మానస కిచెన్ వైపు వెళ్ళలేదు. తను ఏమీ తినలేదు. సాయంత్రం ఏడు గంటలకు అర్జున్ వచ్చాడు. మానస హాల్లోనే ఉన్న అతన్ని పలకరించలేదు. అతను పలకరించలేదు. నేరుగా రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఫ్రెష్ అయి వచ్చి మానస పక్కన కూర్చున్నాడు. మానస లేచి మరోవైపు కూర్చుంది. అర్జున్ చిన్నగా నవ్వి లేచి వచ్చి మానస పక్కన కూర్చున్నాడు. మానస పైకి లేవబోతే చేతిని పట్టుకొని ఆపేశాడు. మానస తల దించుకొని సైలెంట్గా ఉండిపోయింది. మానస, ఏంటిది నా మీద అలక అన్నాడు. మానస మాట్లాడలేదు. చాలా తలనొప్పిగా ఉంది నాకు, కాఫీ కావాలి అన్నాడు. మానస రెండు చేతులు పట్టుకొని మానస సైలెంట్గా వెళ్ళి కాఫీ తెచ్చి ఇచ్చింది. నాతో మాట్లాడవా అన్నాడు నవ్వుతూ. అంతలోనే సుగుణ కూడా అక్కడికి వచ్చింది. హాయ్ అర్జున్ అంది. హాయ్ సుగుణ అన్నాడు అర్జున్. అర్జున్, నాకు బాగా ఆకలిగా ఉంది. వంట చేసుకోవడానికి ఓపిక లేదు. జగదీష్ కూడా ఇంట్లో లేడు. ఏదైనా తెప్పించుకుందాం అనుకోవడానికి నువ్వు వెళ్ళి తినడానికి ఏదైనా తీసుకొస్తావా అంది. అర్జున్ మానస వైపు చూశాడు. మానస అదేమి పట్టనట్టు లేచి రూంలోకి వెళ్ళిపోయింది. మానస అన్నాడు అర్జున్. అయినా వినిపించనట్లు వెనక్కి చూడకుండా వెళ్ళిపోయింది. అర్జున్ వెంటనే వినయ్కి కాల్ చేసి ఫుడ్ తెమ్మని చెప్పేసి రూమ్లోకి వచ్చాడు. మానస పడుకొని ఉంది. మానస అన్నాడు దగ్గరకు వెళ్ళి. మానస పలకలేదు. కళ్ళు తెరవలేదు. ఏంటి ఈ మొండితనం? తను ఆకలితో ఉంటే ఇంట్లో ఏమీ చేయలేదా అన్నాడు. మౌనమే మానస సమాధానం అయ్యింది. మానస, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు అన్నాడు మానసను లేపే ప్రయత్నం చేస్తూ. మానస పలకలేదు. అతని చేతికి దొరకకూడదు అన్నట్టు గట్టిగా బిగుసుకొని పడుకుంది. అతను మానస పక్కన కూర్చొని మానసను లాగి ఒళ్ళోకి వేసుకున్నాడు. మానస జారిపోయింది. మళ్ళీ ఒళ్ళోకి లాక్కొని గట్టిగా పట్టుకున్నాడు కదలకుండా. మానస అన్నాడు. మానస తనని కాదు అన్నట్టు కళ్ళు మూసుకొనే ఉంది. నా మానస ఎప్పుడు నా మాటకు గౌరవం ఇస్తుంది. ఇలా మొండిగా ఉండదు. ఇతరులకు మంచి చేయాలి అనుకునే నువ్వు సుగుణ విషయంలో ఎందుకు ఇలా ఉంటున్నావు? కేవలం పల్లి గురించా అన్నాడు. కేవలం పల్లినా అన్న మాట వినగానే మానస కోపంగా కళ్ళు తెరిచి అతని చేతులు వదిలించుకొని లేచి కూర్చుంది. కేవలం పల్లి అంటున్నావా? ఆ పల్లినే సుగుణ విషయంలో నీ పరువు పోకుండా ఉండడం కోసం నాకు సహాయం చేసింది. ఆ పల్లినే నిన్ను నా చిన్నప్పటి అర్జున్ అని తెలిసేలా చేసింది. ఆ పల్లినే నన్ను తండ్రిలా ఆత్మీయుడిలా ఆప్యాయంగా చూసింది. ఇవన్నీ నీకు అర్థం కావు. తను నీకు కేవలం పల్లి కావచ్చు, కానీ నాకు కాదు.
సుగుణ నీకు ఆత్మబంధువు కావచ్చు, కానీ నాకు కాదు. ఈ ఇంటిలో తనకు చోటు ఖచ్చితంగా ఉంది అని నువ్వు అంటే నాకు లేదు అనే నేను భావిస్తాను. భర్తగా మీ మాట నిలబడాలని అనుకుంటాను, కానీ ఆ మాట వల్ల ఇబ్బందులు కష్టాలు వస్తాయి అనుకుంటే మాత్రం వినను. సుగుణ ఈ ఇంటికి ఏ ఉద్దేశంతో వచ్చిందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం తన పద్ధతి నచ్చలేదు. తను ఇక్కడ ఉండడం కూడా నాకు ఇష్టం లేదు. వాళ్ళను సపరేట్గా ఉంచమంటున్నాను. అందులో నీకు ఇబ్బంది ఏంటో నాకు అర్థం కావడం లేదు. ప్రతిసారి కడుపుతో ఉంది అని ఎమోషనల్గా చెప్పకు, నాకు చిరాకుగా ఉంటుంది. తల్లి కావడం ఆడదానికి వరం అంటారు. అలాంటి సమయంలో మనసు ప్రశాంతంగా ఉండాలి. సుగుణ మనసు ప్రశాంతంగా లేదు. దేనికోసమో తను మళ్ళీ ఇక్కడ అడుగుపెట్టింది. అది మీరా లేదా మీ ఆస్త నాకు తెలీదు. ఒకసారి సుగుణ వలలో పడబోయి తప్పించుకున్నారు. ప్రతిసారి తప్పించుకోలేరు. ఆలోచించుకోండి. వాళ్ళతో కలిసి ఉండే ఉద్దేశం అయితే మాత్రం నాకు లేదు అనేసి లేచి బయటకు వచ్చేసింది. మానస ఆ టైంలో వచ్చి వెజిటేబుల్ షెడ్డులో కూర్చుంది. అర్జున్ కిటికీలోంచి మానసను చూశాడు. మానస అక్కడున్న కుర్చీలో కూర్చొని ఏదో ఆలోచిస్తోంది. అర్జున్ మనసంతా బాధగా ఉంది. సుగుణ విషయంలో ఎందుకు మానస ఇలా ప్రవర్తిస్తుంది, నా మాట కూడా పట్టించుకోవడం లేదు ఎందుకు అనుకున్నాడు. ఇంతలో కార్ హారన్ వినిపించి అర్జున్ బయటకు వచ్చాడు. వినయ్ చేతిలోని కవర్లు తీసుకొని లోపలికి వెళ్ళిపోయాడు. వినయ్ వెళ్ళడానికి ముందు వెజిటేబుల్ షెడ్డులో ఉన్న మానస కనిపించింది. అక్క అన్నాడు దగ్గరకు వెళ్ళి. చెప్పు వినయ్ అంది. ఈ టైంలో ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు అన్నాడు. చాలా తలనొప్పిగా ఉంది వినయ్, కాస్త ఈ గాలిలో ఉంటే ప్రశాంతంగా ఉంటుందని ఇక్కడ కూర్చున్నాను అంది. గాలికి ఇంకా ఎక్కువ అవుతుంది కదా అన్నాడు. వినయ్ ఇదంతా కాదు కానీ భారతి ఆఫీస్కు వస్తుందా అంది. వస్తుందక్క అన్నాడు. సరే రేపు తనతో మాట్లాడడానికి నేను వస్తానని చెప్పు అంది. సరే అక్క అన్నాడు వినయ్. పల్లిని చూసావా అంది బాధగా. చూశానక్క, పాపం తనని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏంటో తన జీవితం అనిపించింది అన్నాడు. రేపు నేను పల్లిని కూడా చూడాలి అంది. సరే అక్క ఉదయాన్నే వచ్చేస్తాను అన్నాడు. సరే కానీ మనం ఆటోలో వెళ్దాం, కారులో వద్దు అంది. వినయ్ విచిత్రంగా చూశాడు మానస వైపు, కానీ ఏమీ అడగలేక సైలెంట్ అయిపోయాడు. సరే వినయ్ ఈ టైంలో ఎలా వెళ్తావు గానీ వెళ్ళి పల్లి రూమ్లో పడుకో అంది. పర్లేదక్క కారులోనేగా వెళ్ళిపోతాను అన్నాడు. వినయ్ నువ్వు కూడా విసిగించకు ప్లీజ్ అంది. వినయ్ ఏం మాట్లాడకుండా లోపలికి వచ్చేశాడు. పల్లి రూంలోకి వెళ్తూ కిచెన్ వైపు చూశాడు. సుగుణ తింటుంటే అర్జున్ కూర్చొని మాటలు చెప్తున్నాడు. అది చూడగానే వినయ్కి చాలా కోపం వచ్చింది. కానీ ఏం చేయలేక సైలెంట్గా రూంలోకి వెళ్ళిపోయాడు. సుగుణ తినడం పూర్తయ్యాక అర్జున్ లేచి వెజిటేబుల్ షెడ్డులోకి వచ్చాడు. మానస కళ్ళు మూసుకొని ఆలోచనలో ఉంది. మానస అన్నాడు. అంది కళ్ళు తెరిచి అతని వైపు చూసి.
రా లోపలికి పోదాం అన్నాడు. నేను తర్వాత వస్తాను, నువ్వెళ్ళు అంది. చలిగా ఉంది, మంచు కూడా పడుతుంది మానస, మళ్ళీ జ్వరం వస్తుంది, అర్థం చేసుకో, రా లోపలికి అన్నాడు. అర్జున్ ప్లీజ్, నాకు తెలుసు, కానీ నేను ఇప్పుడప్పుడే లోపలికి రావాలని అనుకోవడం లేదు. అయినా ఈ ఇంట్లో నా స్థానం ఏంటో తెలియకుండా ఇంట్లో ఉండడం బాగుండదు. నాకు ఇక్కడే బాగుంది, నువ్వెళ్ళు అంది. మానస ప్లీజ్, ఎందుకు ఏదేదో ఊహించుకొని బాధపడతావు? నీ స్థానం ఏంటో నీకు తెలియదా? ఎందుకు నన్ను ఇలా బాధ పెడుతున్నావు అన్నాడు. నీకెందుకు అర్జున్ బాధ? నీకు కావలసిన వాళ్ళు ఇంట్లోనే ఉన్నారుగా, మరి ఇంకెందుకు నీకు బాధ అంది. మానస, నా గురించి ఎవరు ఏం మాట్లాడినా పర్లేదు కానీ నువ్వు ఇలా మాట్లాడకు, నేను తట్టుకోలేను అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు, సైలెంట్గా ఉండిపోయింది. రా మానస ప్లీజ్, లోపలికి వెళ్దాం అన్నాడు. నువ్వు ఎన్నిసార్లు అడిగినా నా సమాధానం ఒకటే అర్జున్, నాకు రావాలని లేదు, రావాలని అనిపించినప్పుడు వస్తాను, నువ్వెళ్ళు అంది. అర్జున్ బాధగా తలదించుకున్నాడు. వినయ్ ఎక్కడున్నాడు అన్నాడు. పల్లి రూమ్లో అంది. అర్జున్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాసేపటికి కారులో బయటకు వెళ్ళిపోయాడు. అర్జున్కు చాలా బాధేసినప్పుడు అలా వెళ్ళడం అలవాటే కాబట్టి మానస పెద్దగా పట్టించుకోలేదు. మానస సుగుణ గురించే ఆలోచిస్తుంది. చూశాను అని చెప్పినప్పటి నుండి సుగుణ నాతో మాట్లాడడం లేదు. అర్జున్ ముందు మాత్రం తెగ నటిస్తుంది. ఎందుకు ఇలా చేస్తుంది? అసలు సుగుణ మనసులో ఏముంది అనుకుంది. ఆలోచిస్తూ ఆలోచిస్తూ బయటే నిద్రపోయింది మానస. అర్ధరాత్రి దాటిన తర్వాత అర్జున్ తిరిగి వచ్చాడు. రాగానే వెజిటేబుల్ షెడ్ వైపు చూశాడు. ఇంకా మానస అక్కడే ఉండడంతో పరుగెత్తినట్టుగా మానస దగ్గరకు వెళ్ళాడు. మానస ఓనిని కప్పుకొని మోకాళ్ళ మీద తలపెట్టుకొని పడుకుంది. మానస ఇంకా ఆలోచనల్లోనే ఉందేమో అనుకొని మానస అన్నాడు అతను బాధగా. మానస పలకలేదు, కదల్లేదు. మానస అన్నాడు మళ్ళీ. తను కదల్లేదు. ఇక్కడే నిద్రపోతున్నావా? ఎందుకు నా మీద ఇంత కోపం మానస అనుకొని మానసను ఎత్తుకోవడానికి ట్రై చేశాడు. మానస టక్కున కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. మానస ఒళ్ళంతా చల్లగా తగిలింది అతనికి. ఏం చేస్తున్నావు అంది మానస ఆశ్చర్యంగా. ఇక్కడే నిద్రపోయావు, లోపలికి తీసుకువెళ్దామని ఆగాను అన్నాడు. నేను అడిగానా ఎందుకు ఇలాంటి పని చేసి నన్ను ఇంకా ఇంకా బాధ పెడతావు అంది బాధగా. మానస, ఏమైనా ఉంటే లోపల మాట్లాడుకుందాం, రా ప్లీజ్ అన్నాడు. నేను రాను అని చెప్పానుగా అంది. అర్జున్కి చాలా అసహాయతగా అనిపించింది. మానస, నేను తప్పు చేశాను అనుకుంటే నా మీద నీ కోపాన్ని చూపించు, అంతేగాని ఇలా నిన్ను నువ్వు శిక్షించుకోకు అన్నాడు. నాకు ఎవరి మీద కోపం లేదు అర్జున్, నా మీదే కోపంగా ఉంది. నేను ఎలా వచ్చాను అనే విషయం మర్చిపోయినందుకు నా మీద నాకు కోపంగా ఉంది. సుగుణ క్యారెక్టర్ కంటే నా క్యారెక్టర్ ఉత్తమమైనది కాదని తెలిసి నా మీద నాకు కోపంగా ఉంది.
భర్తగా నన్ను అర్థం చేసుకొని నా మాట వినాల్సిన వ్యక్తి కూడా సుగుణనే వెనకేసుకు వస్తుంటే నీ విలువ ఇంతేనా అని నా మీద నాకు కోపంగా ఉంది. ఇక్కడ పరాయి వాళ్ళ మీద కోపం తెచ్చుకునేంత సీన్ నాకు లేదు అంది కళ్ళల్లోంచి జారుతున్న కన్నీళ్లను తుడుచుకుంటూ. నేను నీకు పరాయివాడినా అన్నాడు అర్జున్ మానస కాళ్ళ దగ్గర కూర్చొని. మానస పక్కకు తిరిగింది. చెప్పు మానస, నేను నీకు పరాయివాడినా? మన బంధానికి నువ్వు ఇచ్చే విలువ ఇంతేనా అన్నాడు బాధగా. అతనికి కూడా కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. బంధంలో ఉన్న మనిషికి విలువ లేనప్పుడు బంధానికి విలువ ఎలా వస్తుంది అంది అతని వైపు చూడకుండానే. సరే ముందు లోపలికి పద, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. మానసకు ఏమనిపించిందో ఏంటో అతని వైపు కూడా చూడకుండా లేచి లోపలికి వెళ్ళిపోయింది. నేరుగా రూంలోకి వెళ్ళి దిండు దుప్పటి తీసుకొని రూంలోంచి బయటకు వచ్చింది. అర్జున్ ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. తప్పుకొని పక్క నుండి వెళ్ళాలి అనుకుంది కానీ అర్జున్ వదల్లేదు. మానస చేతిని గట్టిగా పట్టుకొని రూంలోకి లాక్కొచ్చేశాడు. మానస వదిలించుకోవడానికి చూడలేదు. మానస, ఇక చాలు, నాకు ఓపిక లేదు, నన్ను బాధ పెట్టకు, నువ్వు బాధపడకు అన్నాడు. అలాగే అంది. మానసను తన పక్కనే కూర్చోబెట్టుకొని, మానస, సుగుణ నీకెందుకు నచ్చడం లేదు? తను నిస్సహాయురాలు. మన సహాయం కోరి వచ్చినప్పుడు సహాయం చేయడం మన బాధ్యత కాదా? నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు అన్నాడు. నేను అర్థం చేసుకోవడం లేదు సరే, మరి నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు? తన వల్లేగా మన మధ్య ఈ గొడవలు. తను అనుకున్నది సాధిస్తుంది. తను నీకోసమే మళ్ళీ వచ్చి ఇక్కడ చేరింది. ఆ జగదీష్ చూస్తే ఒక్కరోజు ఇంట్లో ఉంటే వారం రోజులు ఊరి మీద పడి తిరుగుతుంటాడు. ఇక నువ్వెందుకు వాళ్ళని వేరుగా ఉంచడం లేదు? నీ సహాయం కోరితే వాళ్లకు వేరే చోట ఇల్లు చూపించి సంతోషంగా ఉండమని చెప్పొచ్చు. అంతేగాని ఈ ఇంట్లోనే ఉంచాల్సిన అవసరం లేదు. కొంపదీసి నీకు కూడా ఆ సుగుణ మీద ఏమైనా మోజుగా ఉందా? ఆ మాట పూర్తి కాకముందే మానస చెంప చెల్లుమంది. మానస చెంపను గట్టిగా పట్టుకొని అతని వైపు కోపంగా చూసింది. కొట్టి నోరు మూయించాలి అనుకోవడం మూర్ఖత్వం. ఇప్పటి వరకు ఏదో ఒక మూల ఇలాంటి ఆలోచన ఉంది నాకు. కానీ నువ్వు కొట్టిన ఈ దెబ్బతో అది నిజమేనేమో అనిపిస్తుంది. లేదంటే ఎందుకు సుగుణను బయటకు పంపడానికి ఒప్పుకోవడం లేదు? మీరు అది కలిసి పబ్బులకు తిరిగిన విషయం మర్చిపోయారా? మీరు మరచినా నేను మరవను అంది ఏడుస్తూనే. మానస ఏడుపు చూసి అతను చలించిపోయాడు. సారీరా అన్నాడు మానసను దగ్గరకు తీసుకొని చెంప మీద తడుముతూ. మానస అతని నుండి దూరంగా జరగలేదు. తను దూరంగా జరగాలి అనుకుంటే అతను ఇంకా గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు పెనుగులాడాలి. ఇదంతా అవసరమా? ఇంకాసేపు ఆగితే అతను పడుకుంటాడు. నా పాటికి నేను వెళ్ళిపోవచ్చు అనుకుంది మనసులో. ఇలా మాట్లాడి నన్ను అవమానించకు మానస. నా గురించి అందరికంటే నీకే బాగా తెలుసు.
అలాంటిది నువ్వే నన్ను అనుమానిస్తున్నావా అన్నాడు. మానస ఏం మాట్లాడలేదు. అతని మాటలు తనకు పట్టనట్టు సైలెంట్ అయిపోయింది. మానస మాట్లాడు, నా మీద నీకు అనుమానంగా ఉందా అన్నాడు. ఇప్పటి వరకు లేదు, కానీ ఇప్పుడు మొదలైంది. నిజంగా మీ మధ్య అలాంటిది ఏది లేకపోతే సుగుణ వాళ్ళను బయటకు పంపేయండి. అప్పుడు నేను అనుకుంటున్నది అబద్ధం అని నన్ను నేను మార్చుకుంటాను. ఇంతకు మించి ఇంకేమీ మాట్లాడకండి నీనా, సుగుణ, ఆలోచించుకోండి అని పక్కకు తిరిగి పడుకునేసింది. మానస, నువ్వు నన్ను మాటలతో చిత్రవద చేస్తున్నావు. నీకు తెలుసు నాకు సుగుణ అంటే ఎలాంటి ఫీలింగ్ లేదని. కానీ నా మీద కావాలనే నింద వేస్తున్నావు, నన్ను దోషిని చేస్తున్నావు. వాళ్ళు ఈ ఇంట్లో ఉండడానికి పర్మిషన్ ఇచ్చిన నేను ఈరోజు వెళ్ళిపోండి అని ఎలా చెప్పగలను అనుకున్నాడు మనసులో. అతనికి నిద్ర పట్టలేదు. మానసను ఏం చెప్పి ఒప్పించాలి అనుకున్నాడు. అలా ఆలోచనలతో ఎప్పటికో పడుకున్నాడు. ఉదయం మానస లేచేటప్పటికి అతను మంచి నిద్రలో ఉన్నాడు. మానస లేచి ఫ్రెష్ అయి హాల్లోకి వచ్చింది. వినయ్ అంది వచ్చి. అక్క చెప్పండి అన్నాడు వినయ్ వచ్చి. వెళ్దామా అంది. పది నిమిషాలక్క, ఇప్పుడే వస్తాను అని రూమ్లోకి వెళ్ళి రెడీ అయ్యి వచ్చాడు. ఇద్దరు కలిసి బయటకు వచ్చారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.